హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో అఖండ లక్ష్మీ యోగం అలాగే మహారాజ యోగం కలగాలి అంటే ఏ ఏ నియమాలు పాటించాలి, ఏ ఏ దైవాన్ని ఎలా ఆరాధించాలి అనేది, అలాగే మన డిసిప్లైన్ ఎలా ఉండాలి, మన డైలీ దినచర్య ఎలా ఉండాలి అనేది స్పెషల్ వీడియో ఈరోజు షేర్ చేస్తున్నాను. మీకు ఆల్రెడీ పూజలకు సంబంధించినది ఆధ్యాత్మికంగా దైవ బలాన్ని ఎలా సంపాదించుకోవాలనేది నిన్నటి వీడియో షేర్ చేశాను. మీలో ఎవరైనా ఇంకా ఆ వీడియో చూడకుండా ఉన్నట్లయితే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను. ఇంకోసారి చూసినట్లయితే కంప్లీట్ ప్రాసెస్ అనేది తెలుసుకుంటేనే, కంప్లీట్గా మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. చాలా చాలా energetic and hundred percent result ఇచ్చేది. సో ఇది మనకి మైండ్ పరంగా కానీ మానవ ప్రయత్నంగా కానీ అన్ని రకాలుగా అన్ని కోణాల్లోనూ కూడా మీకు గైడెన్స్ అనేది ఇస్తున్నాను. ట్రై చేసినట్లయితే అంతటి అద్భుత ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. Number one, first point envy. పరులను చూసి బాధపడడం, వాళ్ళకుందే నాకు లేదే, సో ఇలాంటివి. సో జపం ప్రతిరోజు చేస్తూ ఉంటే మీకే తెలియకుండా మీ మైండ్ సెట్ అనేది కంప్లీట్గా మారిపోతుంది. ఓకేనా? సో ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు చెప్పబోయే పాయింట్స్ మన ఆరానే దాన్ని గుర్తించేస్తుంది. అంతటి అద్భుతంగా రిజల్ట్ అనేది వస్తుంది. ఒకరిని చూసి బాధపడేదానికంటే ప్రతిరోజు ఒక చిన్న కాంప్లిమెంట్, అది మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ సరౌండింగ్స్లో కావచ్చు, మీకు ఎవరినైతే చూసినప్పుడు అలా అనిపిస్తుందో వాళ్ళకి ఒక చిన్న కాంప్లిమెంట్ ఇవ్వండి. సో ఇప్పుడు ఒక ఆవిడ మంచి శారీ కట్టుకుంది, ఒక బాగా నీట్గా రెడీ అయింది, లేదన్నా ఏదైనా ఆవిడ ఏదైనా సాధించింది, అలాంటప్పుడు ఒక చిన్న కాంప్లిమెంట్, ఒక మంచి స్మైల్తో ఒక చిన్న కాంప్లిమెంట్ ఇచ్చినట్లయితే, సో ఇది మీకు మనము ధర్మంగా, మనం మనిషి మానవ ధర్మంగా అన్నీ పాటిస్తేనే పంచభూతాలు మనకి సపోర్ట్ చేస్తాయి. కంపారిజన్ అంటే పోల్చుకోవడం. సో నా లైఫ్ ఏంటి ఇలా ఉంది, వాళ్ళ లైఫ్ ఏంటి ఇలా ఉంది అని పోల్చుకుంటూ ఉంటారు. సో అలా కూడా పోల్చుకోకూడదు. ఈ మైండ్ సెట్ కూడా వదిలేయాలి. సో మీకు అలా ఏదైనా ఫీలింగ్ వచ్చినప్పుడు, ఇన్ని రకాలుగా అన్ని మెడిటేషన్ పాటిస్తున్నా ఆ టైప్ మెంటాలిటీలోకి మీరు వెళ్ళినప్పుడు, సో అలా మీరు ఫీల్ అయినప్పుడు నాకు పోటీ నేనే, సో ఇదన్నీ కూడా నేను కూడా చేయగలను అని దాన్ని ఒక పోటీ వేలో తీసుకోవాలి. దానికి మనం ప్రయత్నం చేయాలి, అంతే. వాళ్ళకు వచ్చింది అనేది ఈర్ష్య అనేది ఉండకూడదు. Next point, breaking promises. ఎవరికైనా ఏదైనా ఇస్తామని కానీ, ఇంకేదైనా మాట ఇచ్చి కానీ, ఇంకేదైనా మాట చెప్పి కానీ, ఏదైనా ప్రామిస్ చేసినట్లయితే ఒక్క రోజు కాకపోతే ఇంకో రోజైనా ఇన్ని డేస్లో అయినా కూడా దాన్ని కంప్లీట్ చేయడానికి ట్రై చేయాలి. ప్రామిసెస్ని బ్రేకింగ్ అనేది చెయ్యకూడదు అనేది ఇక్కడ పాయింట్. ఇక నెక్స్ట్ పాయింట్, గాసిప్స్ అంటే ఒకరి గురించి ఇప్పుడు ఒక వ్యక్తి ఉండి, ఇది ఎక్కువగా లేడీస్ అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. పూజలు చేసే వాళ్ళు విశేషమైన అఖండ లక్ష్మీ యోగం కలగాలి, మా దగ్గర ఎప్పుడు డబ్బు నిల్వ ఉండాలి అని ఆశపడే ప్రతి ఇల్లాలు, ప్రతి స్త్రీ, పురుషులు ఎవరైనా కూడా గుర్తించుకోవాల్సింది. గాసిప్స్ అంటే ఒకరి గురించి, ఇప్పుడు ఒక వ్యక్తి ఇక్కడ ఉన్నారు, ఆ వ్యక్తి ఇక్కడ లేదు, లేని వ్యక్తి గురించి ఆడవాళ్ళు మీటింగ్ అనేది పెడుతూ ఉంటారు. లేదా ఆవిడ చూడు ఇలా చేసింది, ఆవిడ చూడు ఇలా అంట, ఈవిడ ఇలా అంట అని ఒకరి గురించి, ఒక స్త్రీ గురించి ఇంకొక ఇద్దరు ముగ్గురు స్త్రీలు కూర్చొని లేదా మీటింగ్ లాగా పెడుతూ ఉంటారు. దీన్నే గాసిప్స్ అంటారు. సో దీన్ని ఇది చేసే వాళ్ళ దగ్గర కూడా లక్ష్మీదేవి ఉన్నట్టుండి మాయమైపోతూ ఉంటుంది. సో మీరు ఎంత సంపాదించినా కూడా దగ్గర నిలవకుండా పోతూ ఉంటుంది. సో వీటిలో మనకి అన్ని రకాల, ఒక్క రకమనే కాదు, ఇప్పుడు చెప్పిన అన్ని రకాల పాయింట్స్ను కూడా మనం తప్పనిసరిగా ఇది ప్రతిరోజు దినచర్యలాగా పాటించాలి. ప్రతిరోజు ప్రతి క్షణం మీరు ఏం చేసినా ఓ ఇలా చేయకూడదు కదా, ఇలా చేయకూడదు కదా, ఇంకా మనం ఇంత కష్టపడి బ్రాహ్మీయ ముహూర్తంలో లేచి మంత్ర జపాలు అన్నీ కూడా చేసి ఒక డివైన్ పవర్ని మనలో యాక్టివేట్ చేసుకో ఉండడంలో మన మైండ్ సెట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మైండ్ సెట్కి సంబంధించింది వీడియో చివర్లో వస్తుంది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మైండ్కి సంబంధించిన ఐదు పాయింట్లు కూడా ఈ ఫార్టీ ఎయిట్ డేస్ కూడా నోటిని అదుపులో ఉంచుకోవాలి, మైండ్ని అదుపులో ఉంచుకున్నట్లయితే అప్పుడు మనకి ఈ డివైన్ పవర్ అన్నీ కూడా మిక్స్ అయ్యి మన మైండ్ సెట్ అనేది కంప్లీట్గా మన సబ్కాన్షియస్ మైండ్ మనకు వరాలు ఇచ్చడానికి రెడీ అయిపోతుంది. Very very important and powerful mouth discipline. ఇక మనము శాస్త్రీయంగా ఏం చెయ్యాలి? మీ జాతకంలో అఖండ లక్ష్మీ యోగం కానీ అఖండ రాజయోగం కానీ ఉన్నా కూడా ఇప్పుడు చెప్పుకున్న ఈ ఐదు రకాల పాయింట్స్ వీటిని మనం ఫాలో కాకపోయినట్లయితే ఏ ఒక్కటి కూడా ఫలించదు. జాతకరీత్యా చేసుకోవాల్సింది గురుబలం పెంచేవి కానీ శుక్రబలం పెంచేవి కానీ, గురువారానికి సంబంధించిన రెమెడీస్, శుక్రవారానికి సంబంధించిన రెమెడీస్ని బాగా మనమే యాక్టివేట్ అనేది చేసుకుంటూ ఉండాలి. సో వాటికి సంబంధించినవన్నీ కూడా మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను కదా, వాటిని పాటించండి. శుక్రవార నియమాలు కూడా బాగా పాటించండి. సో దీనివల్ల మనకి గురు శుక్రుల అనుగ్రహం అనేది కలిసి వస్తుంది. ఇది జాతకరీత్యా మనం చేసిన పాపకర్మాలు ఏదైనా మనల్ని వేధిస్తూ ఉంటాయి. మనకి రావాల్సిన లగ్జరీని కానీ మనకు రావాల్సిన రాజయోగాన్ని కానీ అవి ఆపేస్తూ ఉంటాయి. దానం ఎంత బాగా చేస్తూ ఉంటే పాప పూర్వజన్మ కర్మలు, అలాగే మనం పూజలు భక్తితో చేసే పూజలు నియమాలు ఇలాంటివన్నీ కూడా మన పూర్వజన్మ కర్మల్ని తగ్గించేస్తూ ఉంటాయి. సో దానం అనేది కూడా తప్పనిసరిగా చెయ్యాలి. అప్పుడప్పుడు అన్నదానం చాలా శ్రేష్టం. అలాగే జ్ఞానం పెరగడానికి మనం ఏం సాధించాలన్నా కూడా మనకి జ్ఞానం అనేది పరిపూర్ణంగా ఉండాలి. కాబట్టి జ్ఞాన సాధన కోసం దీపదానం అనేది కార్తీక మాసంలో దీపదానం చేస్తూ ఉంటాం కదా, అలా ప్రతి సంవత్సరం దీపదానం చెయ్యండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఒక అకేషనల్ అనేది మీ ఇంటి పరంగా పెట్టుకోండి. ఒక ఫెస్టివల్ రూపంలో కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా అకేషన్ రూపంలో కావచ్చు, పది మందికి అన్నదానం చేసేలాగా ప్రతి సంవత్సరం కూడా ఏ సంవత్సరానికి సంబంధించినది ఆ సంవత్సరం మనం రిమూవ్ అనేది చేసుకుంటూ ఉండాలి. అంటే మెయిన్ డోరు ఎప్పుడూ కూడా నీట్గా ఉండాలి. అలాగే అక్కడ ఒక డివైన్ పవర్ లాగా గడపలకి పసుపు, కుంకుమ, పువ్వులు ఇలాంటివంతా కూడా అలంకరణ చేసి ఒక డివైన్, ఇది వాస్తుపరంగా మనకి మెయిన్ డోర్ అనేది ఎంత నీట్గా ఉంది. ఇక్కడ మనం చెప్పుకుంటున్నది శాస్త్రీయానికి సంబంధించినది. సో ఎంత నీట్గా మీ మెయిన్ డోర్ ఉన్నట్లయితే అంత లక్ష్మీ ఆవాహనం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా చెయ్యొచ్చు. ఇంటి గడప పైన, మనకి ఇంటి ముందు భాగంలో ఎంట్రన్స్లో అంతా కూడా ఇప్పుడు మనకి ఆవు పేడ దొరకడం చాలా కష్టం కాబట్టి పసుపు నీళ్ళని సంప్రోక్షణ అనేది చేస్తూ ఉన్నట్లయితే ఎలాంటి నెగిటివ్ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. ఇక అలాగే మనీ ప్లాంట్ ఆకుని ఇంట్లో మీ మెయిన్ డోర్కి రైట్ వైపున అతికించండి ప్లాస్టర్లో అని చెప్పాను కదా. సో దాన్ని కూడా ప్రతి వారం కూడా ఆకు కొంచెం హోల్ అయినా కొంచెం ఎండిపోయినా కూడా వెంటనే తీసేయండి. ఆ నెక్స్ట్ డేనే లేదా ఆ రోజే కూడా ఫ్రైడే రోజున మీరు అతికించుకోవడానికి ట్రై చేస్తూ ఉండండి ప్రతి వారం కూడా. ఇక మేనిఫెస్ట్ టైం, రాత్రి మీరు నిద్రపోయేటప్పుడు బెడ్ పైన పనుకుంటారు కదా, మీకు కంఫర్టబుల్ జోన్గా మీరు నిద్రపోయే ముందు కంఫర్టబుల్ జోన్గా పడుకోండి. పడుకొని మీ రైట్ హ్యాండ్ని మీ హార్ట్ పైన పెట్టుకోండి, మీ గుండెల పైన మీ రైట్ హ్యాండ్ని పెట్టుకొని జస్ట్ అలా కళ్ళు మూసుకొని, నేను అర్హుడిని, నా ఇంట్లో ధనం నిలుస్తుంది, లక్ష్మీదేవి నాతోనే ఉంది, నా జీవితం రోజుకో మెట్టుగా ఎదుగుతూనే ఉంది అని ఇలా మనం దీన్ని త్రీ టైమ్స్ చెప్పుకోవాలి ప్రతిరోజు కూడా. ఈ నలభై ఎనిమిది రోజులు కూడా. ఇంకా ఇమాజిన్ అనేది చెయ్యండి. ఏమని చెయ్యాలి ఇమాజిన్? కళ్ళు మూసుకొని అలా హ్యాపీగా. సో మీరు ఇలా మూడు సార్లు చెప్పుకుంటే మీ లక్ష్మీదేవి మీతోనే ఉంది అంటే మీ వరాలు ఎలా ఉంటాయి? ఇల్లంతా కూడా కామ్గా ప్రశాంతంగా ఉంది, బిల్స్, కరెంట్ బిల్లు, ఆ బిల్లు, ఈ బిల్లు అన్నీ కూడా కట్టేశారు, అప్పులన్నీ తీరిపోయాయి, జీవితం చాలా చాలా ప్రశాంతంగా ఉంది, ఇంకేమప్పా నాకేని హ్యాపీగా ఒక అవన్నీ మనం ఇమాజిన్ అనేది చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన ఫేస్లో ఒక స్మైల్ అనేది రావాలి. ఆ స్మైల్ వచ్చిందంటేనే అక్కడ మనకి మేనిఫెస్ట్ అనేది అయిపోయింది. చూసారా, మీరు మార్నింగ్ నుంచి డివోషనల్గా అన్నీ వచ్చేది, అన్నీ చేసేది, అవన్నీ కూడా మనము ఈ మూడ్లోకి మన మైండ్ సెట్ని తీసుకురావడానికి హెల్ప్, అవన్నీ కూడా హెల్పింగ్ అన్నమాట. సో మనకి మెయిన్ ట్రిగర్ అనేది ఇక్కడ ఉంటుంది. నీ మైండ్ సెట్ని నువ్వు మార్చుకోవాలి. ఆటోమేటిక్గా ఈ వే అన్నీ పాటించినట్లయితే మైండ్ సెట్ చాలా కామ్గా అయిపోతుంది. నువ్వు సో ఎప్పుడైతే మన సబ్ కాన్షియస్ మైండ్ మనం ఆలోచించేదాన్ని నమ్మిందో ఆ క్షణం అన్నీ కూడా మనకి రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. వీటిని పాటించినట్లయితే మీరు ఏ చిన్న స్థాయిలో ఉన్నా సరే హయ్యెస్ట్ పొజిషన్కి పోవడం ఖాయం, అందులో సందేహమే లేదు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
డ్రై స్కిన్కి అద్భుతంగా పనిచేస్తుంది సున్నిపిండి. అందులో ఆయిల్ మిక్స్ చేసుకుని స్నానం చేసినట్లయితే రోజు కూడా. సో ఆఫర్ నడుస్తుంది. కావాలనుకునే వాళ్ళందరూ కూడా పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఫ్రీగా కూడా వస్తుంది కాల్ కిలో.